హాయ్ అండి, ఈరోజు లంచ్కి టమాటా చిక్కుడుకాయ చేస్తున్నాను. నిన్న మార్కెట్లోకి చిక్కుడుకాయలు వచ్చినాయంట. ఇంకా మా వారు చిక్కుడుకాయలు చూస్తే అసలు ఆగరండి, అంత ఇష్టం అన్నమాట. ఇంకా టమాటా చిక్కుడు అనే కదండి, చిక్కుడుకాయని ఏ కర్రీలో వేసి చేసినా, అంటే ఏ వెజిటేబుల్స్లో వేసి చేసినా కూడా ఇష్టంగా తింటారు. మంచిది కూడా కదండి చిక్కుడులు అంటేనే. ఇంకా కనుపు చిక్కుళ్ళు, నాటు చిక్కుళ్ళు అయితే ఇంకా బాగుంటాయి, అసలు టేస్టే చాలా బాగుంటుంది. చికెన్ కర్రీలో నాటు చిక్కుళ్ళు వేసుకుని వండుకుంటే చాలా బాగుంటుందండి. నేను ఊర్లో ఉన్నప్పుడు అన్ని పాదులు పెట్టేదాన్ని, ఫ్రెష్గా అలా పాదు నుంచి కోసి తెచ్చి కూర వండేదాన్ని అండి. ఎంత బాగుండేదోనండి ఆ రోజులో అయితే తిరిగి రావు. కానీ ఇంకా ఇప్పుడు మార్కెట్లో కూడా దొరుకుతున్నాయిలేండి, సీజన్ వస్తే అవి కూడా వస్తున్నాయి. కానీ రేట్ మాత్రం చాలా ఎక్కువగానే ఉంటాయండి. ఇంకా తప్పదు, ఇష్టంగా ఉన్నప్పుడు కొనుక్కోక తప్పదు కదండి. ఇంకా ఈరోజు అయితే టమాటా చిక్కుడుకాయ చేసేస్తున్నానండి. ఇంకా ఎక్కువగా కామెంట్స్ ఎక్కువగానే కాదులేండి, ఒకళ్ళు ఇద్దరు ఉంటారు కదా, మనం అంటూ నచ్చిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు పెడతారండి. ఏమైనా పెడతారు, అలా నెక్కుతూ మాట్లాడుతున్నావు, నీ మాటలు అసలు బాగోట్లేదు అనేసి అంటారండి. మరి ఏం చేయమంటారు చెప్పండి, దేవుడు ఇచ్చిన గొంతుని నేను మార్చలేను కదండి. ఇంకా ఒక్కొక్కరికి ఒక్కొక్క టాలెంట్ ఉంటుంది, ఆ టాలెంట్ ఉన్నవాళ్ళు అదృష్టవంతులండి. మరి నాకు దేవుడు ఈ వాయిస్ అన్న ఇచ్చారని నేను కూడా చాలా అదృష్టవంతురాలేనండి. నోరారా మాట్లాడగలుగుతున్నాను కదా, మాటలు రాని వాళ్ళు ఇంకా చాలామంది ఉంటారు కదండి.